M NEWS కి స్వాగతం. వర్షాల కారణంగా పిఠాపురం పట్టణంలో ముంపుకు గురైన ప్రాంతాల్లో నీటిని వెంటనే తొలగించాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. గత 4 రోజులుగా కురిసిన వర్షాల కారణంగా పిఠాపురం పట్టణంలో జీవన్ నగర్, చిట్టోడి దిబ్బ ప్రాంతాల్లో రోడ్లు నీట మునిగాయి. విషయం తెలుసుకున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ జీవన్ నగర్, చిట్టోడి దిబ్బ ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా MP Tangella Uday Srinivas, DCCB bank chairman Tummala Ramaswamy ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు సమస్యల్ని ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ దృష్టికి ప్రజలు తీసుకుని వచ్చారు.
చెప్పు.
రండి రండి రండి, తప్పకుండా సార్, దారి తప్పకుండా.
సార్ వచ్చారు, సార్ వచ్చారు.
సార్ చూశాను ఆల్రెడీ. అది దండం పెట్టుకోవాలన్నా కూడా కనపట్టలేదు హైవే మీద వెళ్ళేటోళ్ళు ఇలాగ. ఏ సార్,
ఐదు ఉన్నాయి ఆల్రెడీ అయిపోయింది సార్. ఇక్కడ కూడా ఈ ముక్క కూడా కొంత అయిందండి. ఈ ముక్క సార్ ఈ నాలుగు రోడ్లు చేస్తాం అనుకోండి సార్. ఇక్కడ ఈ డ్రైన్ అవుట్ ఎక్కడ ఉంది సార్? ఇక్కడ ఈ డ్రైన్ కనెక్షన్ చేస్తే ఓకే సార్. మీరు అన్నట్టు
మనకి పార్క్ బెక్ పక్క నుంచి అయినా తీసుకెళ్ళొచ్చు సార్, ఇటు పక్క నుంచి అయినా తీసుకెళ్ళొచ్చు. రెండు భాగాలు ఉన్నాయి మనకి. కాస్త ఒక 150 మీటర్లు డ్రైన్ తీసుకెళ్ళాలి సార్. దీన్ని తీసుకెళ్తే శాశ్వతంగా మార్గం
నేను టోటల్ ఎస్టిమేట్ ఇమీడియట్లీ వేయించి సార్తో కలిపి
సార్.
ఏం చేయాలా అని చెప్పి రోడ్ మ్యాప్ తీసుకున్నాను అనుకో. ఫస్ట్ ఈ మధ్యలో చేసామనుకో వేస్ట్ కదా, ఫండ్ వేస్ట్, ఇచ్చిన వర్క్ వేస్ట్, పేరు రాదు, ప్రజలకి సొల్యూషన్ దొరకదు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటారండి. వచ్చిన ఫండ్స్ని ఏదైనా సరే టోటల్ ఏదో ఒక రోజు కంప్లీట్ అయ్యేలాగా ఒక రోడ్ మ్యాప్. అంటే మనం ఇప్పుడు దాన్ని ఏమంటారు, కోడాలో వేస్తారు కదా, దాన్ని ఏమంటారండి, మన బ్లూ ప్రింట్ లాగా తయారు చేసుకుని, బ్లూ ప్రింట్
ఎస్టిమేషన్
మనకి ప్రపోజ్డ్ ఎగ్జిస్టింగ్
కూడా
మీరు తయారు చేసి సార్ పెట్టారు అనుకోండి, ఇంపార్టెంట్ అప్పుడు సార్ దగ్గర చెప్తారు.
సార్. ప్రపోజ్డ్ ఏంటి, ఎగ్జిస్టింగ్ ఏమున్నాయి మనకి అనే కదా
నెక్స్ట్ ఇంపార్టెంట్ సార్ దగ్గరికి వెళ్ళి
టోటల్ అది ఏది ఫండ్ వస్తుంది ఇస్తారు, ఎక్కడ చేస్తే అది పర్మనెంట్గా ఉంటుంది, ఇన్స్టెంట్గా కాకుండా.
సార్.
అలా చేసుకుంటా వస్తే అట్లీస్ట్ 1 ఇయర్లోనే అవుతుంది, లేకపోతే 2 ఇయర్స్లోనే అవుతుంది.
సేమ్ ఇప్పుడు ఎలా ఉందో అలాగే డ్రైవర్ కాలనీ కూడా రోడ్డు అయిపోయింది, డ్రైనేజ్ డౌన్ అండి బాగానే.
వాటర్ చెప్పేస్తాం సార్ చెప్తే సార్.
డ్రైవర్ కాలనీ కూడా వాళ్ళు విజిట్ చాలా ప్రాబ్లం ఉంది సార్.
అదే చెప్తున్నారు అన్నీ ఎలాగైతే ప్లాన్ చేస్తే బాగుంటుంది అంటున్నారు.
మీరు గతంలో ఒక్కసారి ఎంపీపేటలోనే దుత్తగలు వచ్చారని వచ్చారు కదా, ఎలక్షన్ ముందు వచ్చారు కదా, మీరు
హోల్డర్స్ అందరినీ కలవండి, పడాన్ని కూర్చోబెట్టారు,
పడా ఇగో సార్, పడా ఎన్ని అన్నాలు పెట్టేవండి సార్,
పడాన్ని పిలవండి.
డైరెక్ట్ సార్ అట్టుకు వచ్చారు, మీ ప్రాబ్లం సాల్వ్ చేద్దామని వచ్చారు.
అవును.
వర్షం ఎక్కడ వచ్చినా కాకుండా ఇందులో స్టేక్ హోల్డర్స్ తప్పులు ఎవరెవరు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై ఏవి స్టేక్ హోల్డర్స్. ఇప్పుడు మనం డిపార్ట్మెంట్ చేస్తున్నాం, పడా ఉంటుంది, మున్సిపాలిటీ ఉంటుంది, ఇరిగేషన్ ఉంటుంది. మొత్తం ముగ్గురు కలిసి కూర్చున్నప్పుడు బ్లూ ప్రింట్ రెడీ చేసేటప్పుడు ఈ స్టేక్ హోల్డర్స్ని కూడా పిలవండి. అతను ఎక్కువ కట్టేశాడు, ఇది కంపల్సరీ తీయాలి, పిఠాపురం అంతా బాగుపడాలంటే. అతను ఇంటి పైన కప్పెట్టేశాడు, ఏంటి డ్రైనేజీలో చీరలు, జాకెట్లు, మొత్తం చేపలు అన్నీ పడేస్తున్నారు. పడేయకుండా ఉండాలి. వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్తో పాటు
కమిషనర్ ఎవరన్నా మీకు డ్రైన్స్ ఎంత కావాలో అంత కూడా నుంచి కట్టించవచ్చు.
ఓకే, ఫండ్స్ని ఎలా ఎలా
కోటి రూపాయలు కావాలన్నా, 2 కోట్లు కావాలన్నా, 3 కోట్లు కావాలన్నా కూడా నుంచి
కూడా నుంచి అరేంజ్ చేస్తాం.
రిపోర్ట్ పెట్టండి.
ఓకే, ఫస్ట్ నాకు ఎప్పుడు రెడీ చేస్తారు స్టేక్ హోల్డర్స్? ఇప్పుడు మనం ఇంత చేసేటప్పుడు ఇందాక ఎవరో చెప్తున్నారు, ఎక్కడ ఆ ఇల్లు అలా ఎత్తు కట్టేయడం వల్ల నీళ్లు ఇలా బయటకు వచ్చేస్తున్నాయి, డ్రైనేజ్ కూడా వెళ్ళట్లేదు. అలాగ mistake, every individual mistake stake హోల్డర్ను కూడా పిలిచి చెప్పండి. ఇప్పుడు డ్రైనేజ్ మీద ఇల్లు కట్టేశారు అనుకోండి, అమ్మా మీకు త్వరలో త్వరలో ఇల్లు ఇచ్చేస్తారు, ఇల్లు స్థలం ఇస్తారు, ఇది కంపల్సరీ ఖాళీ చేయవలసి వద్దని ముందే చెప్పేసి, అంతేనా?
రాజు నా ఫోన్ ఏది? చెప్పండి.
ఇది మనం పాడా ఆఫీసులో వీరిని చెప్తాం, వీరిని చెప్తాం.
మీరు అందరూ చెప్పినప్పుడు కంప్లైంట్ ఇవ్వకపోతే నేను రాను. మీరు అందరూ ఇచ్చినప్పుడు సార్ పంపిస్తేనే వచ్చాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.